Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఒక హెల్దీ రెసిపీ, దోశ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఎప్పుడు రైస్ మినపప్పుతో కాకుండా కొంచెం మల్టీ గ్రెయిన్స్ వేసుకొని దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇంకొచ్చేసి ఈ దోశ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గ్లాసు బియ్యానికి ఒక పావు కప్పు మినపప్పు, మీరు పొట్టుపప్పు కానీ మినపగుండ్లు కానీ, పొట్టుపప్పు తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు బొబ్బర్లు, అది రెడ్ కలర్ బొబ్బర్లు. మీ దగ్గర వైట్ కలర్ ఉంటే వైట్ కలర్ తీసుకోండి. ఇంకొక పావు కప్పు ఎర్ర కందిపప్పు, మసూర్ దాల్ అంటారు కదా అది, మీరు కావాలంటే మామూలు కందిపప్పు అయినా వేసుకోవచ్చు. ఇంకొక పావు కప్పు పచ్చిశనగపప్పు, ఇంకొక పావు కప్పు కబూలి చనా అంటాము, చోలే అంటారు కదా అవి, కబూలి చనా, అవి ఒక పావు కప్పు. నెక్స్ట్ ఇంకొక పావు కప్పు బ్రౌన్ చనా, బ్రౌన్ చనా వేసుకున్నాను. ఇంకొచ్చేసి ఇంకొక పావు కప్పు పెసరపప్పు, మీరు కావాలంటే దీని ప్లేస్లో పొట్టు పెసరపప్పు వేసుకోవచ్చు, పెసలు వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పావు కప్పు ఉలవలు. ఉలవలు చాలా మంచిదండి, బాడీ హీట్ తగ్గించడానికి పెసరపప్పు ఇవన్నీ బాగా హెల్ప్ చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మెంతులు, ఆప్షనల్, మెంతులు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. వీటితో పాటుగా ఒక కప్పు అటుకులు వేసుకొని మనం ఇవన్నీ సీడ్స్ అన్నీ నానవేసుకున్నప్పుడే అటుకులు కూడా నానవేసుకొని ఒక 6 to 7 hours నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఫస్ట్ అటుకులు వేసుకొని మిక్సీ పట్టుకోండి కావాలంటే మెత్తగా. ఆ తర్వాత గింజలన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. మీరు నైట్ టిఫిన్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి, మార్నింగ్ టిఫిన్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోండి. మనం పెసర దోశ వేసుకుంటాం కదా, అదే విధంగా ఇదేమి పులవాల్సిన అవసరం లేదు. పిండి పట్టగానే దోశ వేసుకున్నా కానీ బాగా వస్తుంది. లేదా ఒక 2-3 అవర్స్ అట్లా నానబెట్టిన తర్వాత పిండిని సోక్ చేసుకున్న తర్వాత మనం దోశ వేసుకున్నా కానీ మంచిగా వస్తుంది. ఇది మామూలు దోశ అంత క్రిస్పీగా ఏమీ రాదు, కాకుంటే సాఫ్ట్గా మెత్తగా టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం థిక్గా వేసుకోవాలి, కొంచెం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకొని తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకి ఇంకా పెద్దవాళ్ళకి అందరికీ చాలా హెల్దీ దోశ, తప్పకుండా ట్రై చేయండి అందరూ. నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కువ అమౌంట్లో ఆనియన్స్ తెచ్చుకుంటాము. ఇప్పుడు ఆనియన్స్ వచ్చేసి 4 kilos 100, 5 kilos 100 అలా వస్తున్నాయి కదా, దొరుకుతున్నాయి కదా మనకి బయట మార్కెట్లో. అలా ఉన్నప్పుడు ఎక్కువ ఆనియన్స్ తెచ్చుకునేటప్పుడు ఇలా చూసుకొని మనం ఏవి కొంచెం తడిగా చమ్మగా ఏమైనా ఉన్నాయా అని చూసుకొని, పైన పొట్టు ఇలా కవర్లో ఉంచుకున్నప్పుడే పైన పొట్టు వరకు తీసుకొని ఇలా మొత్తం పొట్టు పోయిన ఫస్ట్ యూస్ చేసుకొని, తర్వాత కొంచెం డ్రైగా ఉన్నవి మంచిగా కొంచెం నీట్గా ఉన్నవి అవి అడుగున వేసుకొని ఇట్లా యూస్ చేసుకుంటే ఆనియన్స్ అనేది వేస్ట్ కాకుండా నీట్గా ఉంటాయి. కొంచెం సేపు ఒక 1 or 2 hours ఎండలో పెట్టుకుంటే ఇలా బోర్స్లో కానీ అట్లా వేసుకొని ఇంకా ఎక్కువ రోజులు యూస్ చేయడానికి ఆనియన్స్ అనేది లోపల బయటికి మంచిగా ఉన్నా కానీ లోపల వేస్ట్ కాకుండా ఉంటాయి. ఈ టిప్ తప్పకుండా ఫాలో అవ్వండి, అందరికి తెలిసిన టిప్పే, ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందని చూపించాను. నెక్స్ట్ వచ్చేసి ఎగ్గుతో ఒక రెసిపీ ప్రిపేర్ చేయడానికి ఇంకా ఒక మిక్సీ జార్లో ఇంకా వచ్చేసి అల్లం వెల్లుల్లి వేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, అందులో పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇక్కడ చెన్నైలో వచ్చేసి ఇలా వైట్ కలర్లో దొరికే పచ్చిమిర్చి అనేది చాలా తక్కువగా దొరుకుతాయి. బాగా గ్రీన్ కలర్లో ఉండే పచ్చిమిర్చి దొరుకుతాయి. మన సైడ్ ఇలా మంచి కలర్తో ఉన్న పచ్చిమిర్చి దొరుకుతాయి. ఇక్కడ చెన్నైలో చాలా తక్కువ, ఎప్పుడో ఒక్కసారి దొరుకుతాయి. దొరికినప్పుడు నేను ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేస్తాను. ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు అనేది వీడియో మొత్తం చూసిన తర్వాత తప్పకుండా కమెంట్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఇది ఎంతమందికి ఇష్టము, ఎంతమంది అసలు చేస్తారా, తెలుసా తెలీదా అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఈ రెసిపీ కోసం ఒక కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు, ఇంకా మినప్పప్పు, ఇంకా జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్ ఎక్కువగా వేసుకోవాలి. అందులో కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఆనియన్ మంచిగా వేగిన తర్వాత, ఆనియన్ ఎక్కువగా వేసుకుంటేనే ఈ రెసిపీకి చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా వచ్చేసి ఆనియన్ మంచిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకొని, అలానే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ఉప్పు వేసుకొని మెత్తగా ఇట్లా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని ఇంకా ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా మీ కారానికి తగ్గట్టుగా మొత్తం వేసుకోండి. ఎక్కువ మెత్తగా పడితే టేస్ట్ అనేది బాగోదు, కొంచెం కచ్చపచ్చగా పడితేనే బాగుంటుంది. వేసుకొని తాలింపులో కొంచెం అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. 2, 3, 4, కొంచెం ఎగ్స్ తక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఎగ్ ఎక్కువగా ఉంటే ఎగ్ టేస్ట్ అనేది డామినేషన్గా ఉంటుంది. మనకు ఆ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆ ఫ్లేవర్ అనేది మనం మిస్ అవుతాము. అందుకని నేను 2 ఎగ్గులు వేసాను. 2 ఎగ్గులు వేసి కొంచెం కొంచెం అవి కొంచెం క్రిస్పీ అట్లా అయిన తర్వాత ఎగ్ అనేది ఒక 1.5 మినిట్ అట్లా వదిలేసి ఎగ్ వేసిన తర్వాత ఇంకా కొంచెం కలుపుకొని ఇంకొక 2-3 మినిట్స్ ఉంచుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటే చాలు. మనం మామూలుగా ఎగ్ బుర్జీ చేసుకున్నట్టే కాకుండా మనం ఎండు కారం వేసుకొని చేసుకుంటాం కదా, అలా కాకుండా పచ్చి కారం వేసుకొని అల్లం వెల్లుల్లి వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు ఫస్ట్ టైం అనిపించింది ఇట్లా యూట్యూబ్లో కూడా బయటికి చూసే వాళ్ళందరికీ స్మెల్ వస్తే ఎంత బాగుండు అనిపించింది. ఈ కర్రీ నాకు చాలా ఇష్టము. ఎగ్ నచ్చిన వాళ్ళందరికీ ఈ కర్రీ నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి వెన్న ఉండలు. వెన్న ఉండలు ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యాన్ని ఒక 7 to 8 hours లేదా ఓవర్ నైట్ నానబెట్టుకొని, రేషన్ అరిసి కానీ మామూలుగా మనం అన్నం వండుకునే బియ్యం కానీ ఒక గ్లాసు నానబెట్టుకొని ఓవర్ నైట్ దాన్ని ఇలా క్లాత్ మీద వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆరబెట్టుకోవాలి. ఎంతవరకు ఆరబెట్టాలంటే మనం అరిసెలకి బియ్యం కొంచెం ఆరబెట్టుకుంటాం కదా, ఇట్లా మనం పిసికితే మన చేతికి అంటుకోవాలి బియ్యం, అంతవరకు ఆరబెట్టుకొని తర్వాత మిక్సీ వేసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇందులో బాగా ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న ఈ పిండిలో ఒక పావు కప్పు వరకు వెన్న వేసుకోవాలి. అది రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్న మాత్రమే వేసుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్లో ఉన్నది తీయగానే వేసుకోకూడదు, రూమ్ టెంపరేచర్లో ఉండాలి. పావు కప్పు వేసుకోండి. ఒక కప్పు బియ్యానికి పావు కప్పు వెన్న వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేసుకోకూడదు, వెన్న మాత్రమే వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా వెన్న మొత్తం పిండికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, రెండు చేతులతో ఇలా రబ్ చేసుకుంటూ కలిపితే వెన్న అనేది బియ్య పిండికి బాగా కలుస్తుంది, మంచిగా పడుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి. ఎంత వీలైతే అంత ఎక్కువ ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి, చాలా ఎక్కువగా ప్రెస్ చేయాలి. అప్పుడు కానీ మనకి బాల్స్ చేసేటప్పుడు అవి విరిగిపోకుండా అట్లా మన ఆయిల్లో వేసినా కానీ చిట్లు పోకుండా ఉంటాయి. ఇంకొచ్చేసి ఈ పిండి కలుపుకునేటప్పుడు ఇంకా వచ్చేసి వాటర్ ఏమి యూజ్ చేయకూడదు. పాలతోనే, పచ్చి పాలు కానీ కాచి చల్లార్చిన పాలతో కానీ పిండిని అనేది కలుపుకోవాలి. ఈ ఒక కప్పు బియ్యానికి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు పాలు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొచ్చేసి మీరు పొడి బియ్య పిండితో కూడా ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడు 1.5 కప్పు బియ్య పిండిని తీసుకుంటే రెసిపీ అనేది కరెక్ట్గా వస్తుంది మీకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న బాలు, నేను కొంచెం పెద్ద బాల్సే చేశాను, ఎందుకంటే ఇంట్లో ప్రిపేర్ చేసేది కదా. మనకి బయట షాపులలో దొరికే అయితే చిన్న చిన్న బాల్స్ చేస్తారు, మనం ఆయిల్లో వేసినప్పుడు కొంచెం పెద్దగా అవుతాయి. నెక్స్ట్ పాకంలో కూడా వేస్తాం కాబట్టి ఎంత వీలైతే మీకు ఎంత సైజ్ అయితే కావాలో ఆ సైజులో మొత్తం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, బాల్స్ అనేది ఎక్కడ క్రాకర్స్ రాకుండా ఇలా నీట్గా బాగా ఎక్కువ ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకున్నామంటే ఇలా బాల్స్ అనేది వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా పిండి కలుపుకునేటప్పుడే వెన్న వేసుకున్నప్పుడు ఒక 2-3 పించులు ఉప్పు వేసుకున్నామంటే ఇంకా మనం ఇలా బాల్స్ వచ్చాయి కదా, ఆ బాల్స్ని మనం బిస్కెట్స్ లాగా కూడా పిల్లలకి ఇచ్చేయచ్చు. బాగుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి పాకంలో వేసుకోవడానికి పాకం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసమని ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, అదేవిధంగా ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ పోసుకొని మనం సేమ్ అరిసెల పాకం వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ బాల్ షేప్ రావాలి. ఇలా వచ్చినప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోండి, కలుపుకోండి. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను. ఏం చేశానంటే బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత గ్యాప్ ఇచ్చాను. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా గ్యాప్ ఇచ్చిన తర్వాత బాల్స్ని పాకంలో వేశాను. అలా కాకుండా వేడిగా ఉన్నప్పుడే మీరు పాకం ప్రిపేర్ చేసి వెంటనే పాకంలో వేయండి. అప్పుడు పాకం ఆ బాల్స్ అనేది పీల్చుకొని మనకి అంత డ్రైగా అయిపోతుంది పాకం. నేనేం చేశానంటే 1 అవర్ అలా ఆరనిచ్చాను. ఆ 1 అవర్ గ్యాప్ తీసుకొని తర్వాత పాకం పట్టి వేశాను. దానివల్ల నాకు పాకం అనేది ఇలా డ్రైగా అవ్వలేదు, కానీ టేస్ట్ వైజ్గా చూస్తే చాలా బాగుంది.
ఇంకా చాలా టేస్ట్ డిఫరెంట్గా ఏం లేదు, సేమ్ వెన్నుండల్లాగానే ఉంది. మీరు కావాలంటే అలా బిస్కెట్ లాగానే తినవచ్చు. మీకు బెల్లం యూస్ చేయడం ఇష్టం లేదనుకుంటే బెల్లం యూస్ చేసైనా ఇలా కలుపుతూ ఉంటుంటే మనకి ఆ పాకం అంతా డ్రైగా అయిపోయి ఉండలు అనేది డ్రైగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగున్నాయి. లోపలంతా సాఫ్ట్గా బయట అంతా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసేటప్పుడు మాత్రం ఉండలు ఆయిల్లోంచి తీయగానే పాకంలో వేసేలాగా ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు ఇంకా రెసిపీ అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా వీడియో మీకు యూస్ఫుల్, ఎంతో కొంత యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కొంచెం సేపు ఒక 3-4 మినిట్స్ కలపగానే ఇంకా మనకి పాకం అంతా డ్రై అయిపోతుంది. టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు లైక్ చేస్తారు. మనం తప్పకుండా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. 1 వీక్ 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకునే రెసిపీ. ఒక 10 to 15 మినిట్స్లో రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా ఎంజాయ్ చేస్తూ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా థర్స్డే ఫ్రైడే కదా, దానికని పూజ కోసమని గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసి కొన్ని కంటైనర్స్, నెక్స్ట్ వచ్చేసి పూజ సామాన్లు క్లీన్ చేసి తుడిచేసి కొంచెంసేపు ఎండకు పెట్టుకున్నాను. ఓకే అండి, thank you for watching.